హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఉప్పు చేప అండి. ఉప్పు చేప టమాటా ఉల్లిపాయ కర్రీ ఈరోజు మా ఇంట్లో స్పెషల్. ఉప్పు చేపనైతే ఆయిల్లో వేయించి ఇలా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేశాను. అందరికీ తెలిసిందే, మామూలుగా నా స్టైల్లో నేను ఎలా వండుతున్నాను అనేది చెప్పడం కోసం నేను ఈ వీడియో పెట్టాను. ఉల్లిపాయలు వేగాయండి, బ్రౌన్ షేడ్కి వచ్చాయి. టమాటాలు వేసాను. ఇలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఉప్పు చేప అనేది వంకాయలో, దోసకాయలో, గోంగూరలో కూడా వేసుకోవచ్చు. కానీ టమాటాలో వేసుకుంటే ఆ టేస్ట్ వేరే, చాలా బాగుంటుంది. నాకు టమాటాలో వేసుకోవడమే చాలా ఇష్టం. రొయ్యలు, ఎండి చేపలు ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ వాసనకి కొంతమందికి ఇష్టపడరు, తినటానికి కూడా ఇష్టపడరు. కానీ ఈ టేస్ట్ వేరే ఉంటుంది. టమాటాలు మగ్గిపోయాయండి. కొంచెం టమాటాలు దగ్గరికి అయ్యాక ఉప్పు చేపలు కూడా వేసుకోవాలి. దీనిలో కొంచెం కారం ఎక్కువ పడుతుందండి, పులుపు కదా టమాటాల్లోకి. నేనైతే మూడు స్పూన్లు వేసాను. కొంచెం మేము కారం కొంచెం దీనిలోకి ఎక్కువ పడుతుంది కాబట్టి సరిపడా, ఎవరు ఎంత తింటే అంత వేసుకోవాలి. నేను మాత్రం ఎక్కువ వేసాను. చాలా బాగుంటుందండి ఉప్పు చేప కదా. ఉప్పు చేప వంకాయలో కూడా చాలా బాగుంటుంది. పప్పుచారు ఉప్పు చేప, పప్పుచారులో ఉప్పు చేప ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది కదా. అలా చాలామంది ఇష్టంగానే తింటారు. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. తిన్నా కూడా టేస్ట్ అలాగే ఉంటుందండి. ఈ కూర ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు కదా. నా మాకు మాత్రం చాలా ఇష్టం అండి. మా పిల్లలు తినరు, అయినా సరే నేను వండాను. చా కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా మంచి గుమగుమ వాసన, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దగ్గరగా అయిపోయిందండి కూర, చాలా బాగుంది. కలర్ఫుల్గా బా కలర్ఫుల్గా ఉంది. మరి మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటనేది కూడా కామెంట్ పెట్టండి. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నాకు మాత్రం చాలా ఇష్టం అండి ఇలాగా. మా మనవరాళ్ళు ఈ కూర వండుతుంటే ఇల్లంతా వాసన అని గోల పెట్టారు. వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళకి వేరే కూర. వాళ్ళు ఏం తింటారు, టమాటా చారు తింటారు బాగా ఇష్టంగా. ఈరోజు మాత్రం మా ఇంట్లో టమాటా ఉప్పు చేప, కలర్ఫుల్ కాంబినేషను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.